ఫలితాలు ఏవైనా నారాయణ విద్యా సంస్థలకు తిరుగులేదని మరోసారి రుజువైందని నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. శనివారం రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో నారాయణ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. ఈ సందర్భంగా నగరంలోని హరినాథపురం నారాయణ కళాశాల క్యాంపస్లో ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పాల్గొని విద్యార్థులను అభినందించారు. నారాయణ విద్యార్థులు అన్ని గ్రూపులలో అద్భుతమైన ఫలితాలు అందిపుచ్చుకున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నారాయణ విద్యా సంస్థల core dean Jayakumar Rayudu, deans Vardhini Mahesh, Raja Mahesh Reddy, K Srinivas, D G M Madhusudan Reddy, ఏజీఎంలు, principals, teaching staff, విద్యార్థుల పేరెంట్స్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు two thousand twenty four twenty five ఇయర్కి సంబంధించి జూనియర్ ఇంటర్ ఫలితాలు విడుదల చేయడం జరిగింది. ఎప్పటిలాగే నెల్లూరు నారాయణ విద్యా సంస్థల నుంచి, నెల్లూరు నుంచి మీకు తెలిసిన విషయమే, ఐపీలో గత ఇంటర్మీడియట్ బోర్డ్ స్థాపించినప్పటి నుంచి ఈరోజు వరకు కూడా ఐపీ ఫలితాలలో నారాయణ నెల్లూరు జిల్లాలో ఏ సంవత్సరం తీసుకున్నా నారాయణ ఎప్పుడు ఎంపీసీ విభాగంలో కావచ్చు, బైపీసీ విభాగంలో కావచ్చు, రాష్ట్రంలోనే నెంబర్ వన్ పాస్ పర్సంటేజ్లో హైయెస్ట్ పాస్ పర్సంటేజీ నెల్లూరు నుంచే రావడం జరిగింది. ఈ విద్యా సంవత్సరం కూడా నైంటీ సెవెన్ పర్సెంట్ బైపీసీ విభాగంలో, అదేవిధంగా జూనియర్ ఇంటర్లో నైంటీ ఫోర్ పర్సెంట్ ఎంపీసీ విభాగంలో జూనియర్ ఇంటర్లో రావడం జరిగింది. సీనియర్ ఇంటర్లో కూడా ఎంపీసీ విభాగంలో నైంటీ సెవెన్ పర్సెంట్, బైపీసీలో కూడా నైంటీ సెవెన్ పర్సెంట్ రావడం జరిగింది. ఇంతేకాకుండా టాప్ హైయెస్ట్ మార్క్స్లో కూడా సీనియర్ ఇంటర్లో nine ninety two marks Tanveer, S K Tanveer రావడం జరిగింది. స్టేట్ ఫస్ట్ మార్క్ అది సీనియర్ ఇంటర్లో. అట్లా విధంగా నైన్ నైంటీ టూ బి సాధనకు కూడా రావడం జరిగింది, అది కూడా స్టేట్ ఫస్ట్ మార్కు. ఇంతేకాకుండా బైపీసీలో కూడా C H Bhavya nine ninety two marks సాధించడం జరిగింది. ఎంపీసీలోను బైపీసీలోను రెండిట్లో కూడా స్టేట్ హైయెస్ట్ మార్కు నెల్లూరు నుంచే. మన ఏపీలో సపరేట్ అయిన తర్వాత పదేళ్లలో లాస్ట్ ఫైవ్ ఇయర్స్, ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఫస్ట్ మొదటి మొదటి ఫలితాల్లో కూడా నెల్లూరు నారాయణే రావడం జరిగింది. అంతేకాకుండా జూనియర్ ఇంటర్లు ఎత్తుకుంటే ఏ హైయెస్ట్ మార్క్స్లో ఫోర్ సిక్స్టీ సెవెన్ నెల్లూరు నుంచి రావడం జరిగింది. అది రాష్ట్ర second mark. First mark four sixty eight, అది కూడా నారాయణ గ్రూప్కే రావడం జరిగింది. అది విజయవాడ నుంచి, ఏపీ నుంచే మనకు రావడం జరిగింది. ఇదే విధంగా four sixty six above nearly పది మందికి రావడం జరిగింది.
అదే బైపీసీ విభాగంలో కూడా four thirty five marks junior ఇంటర్లో హైయెస్ట్ రావడం జరిగింది. అది ముగ్గురికి రావడం జరిగింది. Four sixty four thirty five four thirty five marks ముగ్గురికి జూనియర్ ఇంటర్లో రావడం జరిగింది. ఈ ఐపీ ఫలితాలలో నారాయణ గ్రూప్కి ఇంత మంచి ఫలితాలు కన్సిస్టెంట్గా రావడానికి ముఖ్య కారణం బిగినింగ్ నుంచి కూడా పిల్లలకి ఇక్కడ సిడిఎఫ్ కాన్సెప్ట్ డెవలప్మెంట్ ఫార్ములా, పిల్లలకి సిడిఎఫ్ ప్రోగ్రామ్ మీద మేము ఫస్ట్ నుంచి కూడా బిగినింగ్ నారాయణ గారు బేసిక్ ఫండమెంటల్స్ పిల్లలకి బాగుంటే ఏ ప్రాబ్లం అయినా సాల్వ్ చేయడానికి వాళ్ళకి అధైర్యపడకుండా సబ్జెక్ట్లో మంచిగా రాణిస్తారనే ఉద్దేశంతో మరి సిడిఎఫ్ని ఫస్ట్ తరో చేసి టెన్త్ నుంచి ఇంటర్కి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి సిడిఎఫ్ తరోగా ఉండాలని చెప్పి ఫస్ట్ టూ మంత్స్లో మేము ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో సిడిఎఫ్ మీద వర్కౌట్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత సబ్జెక్ట్లో వాళ్ళకి పర్ఫెక్ట్గా ఏ మంత్కి ఆ మంత్ వీక్లీ టెస్ట్లు కావచ్చు, క్యుములేటివ్ టెస్ట్లు కావచ్చు, మంత్లీ యాన్యువల్ టెస్ట్లు కావచ్చు, అట్లే ప్రీ ఫైనల్ ప్రీ ఫైనల్లే మనం కనీసం మూడు ఎగ్జామ్స్ మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్స్లోనే మాకు నారాయణ గ్రూప్కి మా పిల్లలు ఏ పొజిషన్కి వస్తారు, ఐపీలో ఏ విధంగా ఉంటారు అనేది మాకు ముందుగానే అసెస్మెంట్ ఉంటుంది. ఆ విధంగా మేము ఎవరన్నా పిల్లలు వెనకబడుతున్నా కూడా వాళ్ళకి సపరేట్గా వర్కౌట్ చేసి వాళ్ళకి చేయడం జరుగుతుంది. ఇది చేయడం వల్లే నారాయణ గ్రూప్కి ఈ ఫలితాలు రావడం జరుగుతుంది కన్సిస్టెంట్గా. ఈ ఫలితాలు సాధించిన విద్యార్థులకు, మా ఉపాధ్యాయులకు, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది అందరికి కూడాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
విద్యార్థులకు చేరువవుతూ, విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది నారాయణ school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.